Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. ఈరోజు ఒక స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, రవ్వ కోవా. దీనిని స్వీట్ వెల్లుల్లిపాయ అని కూడా అంటారు. ఈ రవ్వ కోవాను మా బాబు పొద్దున్న స్కూల్కి వెళ్ళేటప్పుడు చేయమని ఆర్డర్ వేసి వెళ్ళాడు. వాడు వచ్చే టయానికి ఈ స్వీట్ని ప్రిపేర్ చేసి వాడికి రెడీగా ఉంచాను. ఈ స్వీట్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఈ రవ్వ కోవాను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా ఈ రవ్వ కోవాను ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్ళిపోదామా. ముందుగా దీనికోసం ఒక దలసరిగా ఉన్న గిన్నెను తీసుకోవాలి. ఇలా అడుగు మందంగా దలసరిగా ఉన్న గిన్నె అయితే మనకు కోవా అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఈ రవ్వ కోవా కోసం కొలతల కోసం ఏదైనా ఒక గ్లాస్ కానీ గిన్నెను కానీ కొలతగా పెట్టుకుని మనం తీసుకున్న గ్లాస్ తోటి ముందుగా మూడు గ్లాసుల వరకు పంచదారను వేసుకోవాలి. అన్నీ కూడా ఒక గ్లాస్ కొలతతో పెట్టుకుంటే మనకు కోవా అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఒక గ్లాస్ వరకు గోధుమ రవ్వ, దీనిని తెల్ల గోధుమ నూక అలాగే కరాచీ సూజీ అంటూ ఉంటారు కదా, ఆ రవ్వను తీసుకోవాలి. అలాగే ఒక గ్లాసు వరకు నెయ్యిని వేసుకోవాలి. తర్వాత ఇదే గ్లాస్ తోటి రెండు గ్లాసుల వరకు పాలను వేసుకోవాలి. ఈ కొలతలు అన్నవి పర్ఫెక్ట్గా తీసుకోవాలి. పంచదార కొంచెం ఎక్కువే పడుతుంది కానీ మనం ఆ కొలతలో ఎంతో కొంత మనం పంచదార తగ్గించినా కూడా ఈ కోవా అన్నది పర్ఫెక్ట్గా రాదు. మూడు గ్లాసులు పంచదార, ఒక గ్లాసు రవ్వ, అలాగే ఒక గ్లాసు నెయ్యి, రెండు గ్లాసులు పాలు. ఈ కొలతలు మాత్రం గుర్తుంచుకుని ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ రవ్వ పంచదార అన్నీ కూడా బాగా మిక్స్ చేసేసుకుని స్టవ్ పై పెట్టుకుని దీనిని కలుపుకుంటూ ఉండాలి. ఈ మిశ్రమం అన్నది మనం మీడియం టు హై ఫ్లేమ్లో కలుపుకుంటూనే ఉండాలి. అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఏదైనా అడుగు పడితే కనుక మనకు కోవా టేస్ట్ అన్నది పూర్తిగా మారిపోతుంది. ఇలా కలుపుతూ కలుపుతూ ఉంటే పంచదార కరిగి రవ్వ చిక్కబడి మనకి ఈ విధంగా వస్తూ ఉంటుంది. కనీసం ఒక పదిహేను నిమిషాలైనా కూడా కలుపుతూ ఉండాలి. చూసారా, ఒక ఎనిమిది నిమిషాలకి ఇలా మరుగుపట్టింది. ఇప్పుడు మరీ జాగ్రత్తగా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండగా మనకు ఈ గిన్నె నుంచి ఈ మిశ్రమం అన్నది సెపరేట్ అవుతూ కనిపిస్తుంది. అంటే రవ్వ పర్ఫెక్ట్గా ఉడికి మనకు నెయ్యి పైకి తేలుతూ గిన్నెకి సపరేట్ అయిపోతుంది. చూసారు కదండి, ఇప్పుడు పన్నెండు నిమిషాలకి నాకు ఈ విధంగా వచ్చింది. పాకం అన్నది సరిగ్గా చూసుకోవాలి మనకి. ఇలా గిన్నె నుంచి సపరేట్ అయిపోతూ ఉంటే ఇది మనకు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆపేసుకుని దీనిని చల్లారబెట్టుకోవాలి. చూసారు కదండి, ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. కలుపుకుంటూనే ఈ ప్రాసెస్ మీడియం టు హై ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని దీనిని కిందకు దింపేసుకుందాము. ఇప్పుడు ఇలా తీసేసుకున్న తర్వాత మనం ఒక్క నిమిషం అలా కలుపుకుంటూ కొద్దిగా చల్లారిన తర్వాత ఏదైనా ఒక కంచాన్ని ఇలా వెడల్పుగా ఉన్న ప్లేట్ని కానీ తీసుకుని కొద్ది కొద్దిగా ఈ రవ్వ మిశ్రమంను వేసుకుని, ఇప్పుడే అసలైన ప్రాసెస్ మనకి ఈ రవ్వ కోవా రెడీ అవ్వడానికి. ఇలా కొద్ది కొద్దిగా ఈ రవ్వ మిశ్రమం వేసుకున్న తర్వాత ఏదైనా ఒక బరువుగా ఉన్న చెంబును కానీ గిన్నెను కానీ తీసుకోవాలి. లేదంటే ఇలా లోటానైనా తీసుకుని దీనికి కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవాలి. మనకు ఈ రవ్వ అన్నది అంటుకోకుండా ఇలా నెయ్యిని అప్లై చేసుకుని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా బాగా స్మాష్ చేసుకోవాలి. అప్పుడు మనకు రవ్వ అన్నది మెత్తబడి కోవా సాఫ్ట్గా వస్తుంది. ఇలా కలుపుకుంటూ ఉంటే కనుక మనకు ఈ రవ్వ కలర్ అన్నది మారుతుంది. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండగానే మనకు వైట్ కలర్లోకి వచ్చింది. ఇలా వస్తే మనకు కోవా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ప్రాసెస్ కంపల్సరీ జాగ్రత్తగా చేయాలి. అప్పుడే మనకు కోవా అన్నది జ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా రెడీ అయిన ఈ కోవాని ఇలా దగ్గరికి తీసుకుని ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఒకవేళ మరీ పొడి పొడిగా అంటే లాస్ట్కి వచ్చేసరికి మరీ పొడి పొడిగా అనిపిస్తే కనుక లైట్గా పాలను స్ప్రింకిల్ చేసుకుని ఈ కోవాను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మనకు వెల్లుల్లిపాయ చేసుకునే మౌల్స్ ఉంటాయి. ఇవి మార్కెట్లో ఎక్కడైనా కూడా అవైలబుల్గా ఉంటాయి. వీటిని తీసుకుని ఇలా మధ్యలోకి కోవాని పెట్టుకుని బాగా డిప్ చేసుకోవాలి. ఇలా మనం ఎంత ఎక్కువ పెట్టుకుంటే ఈ వెల్లుల్లిపాయ షేప్ అన్నది అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, ఈ విధంగా అంతా కూడా ఫిల్ చేసుకున్న తర్వాత మనం దీనిని ఓపెన్ చేసి చూద్దాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. ఇలాగే అన్నీ కూడా చేసేసుకోవచ్చు. ఇదే ప్రాసెస్లో ఈ వెల్లుల్లిపాయలు మనం ప్లేట్లో వేసుకున్న ఈ రవ్వ మిశ్రమం ఇలా వెల్లుల్లిపాయల కింద చేసేసుకుని మరలా కొద్దిగా రవ్వ మిశ్రమం వేసుకుని సేమ్ ప్రాసెస్లో మనం చేసుకోవాలి. ఇలాగే అన్నీ కూడా చేసేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర ఇటువంటి మౌల్స్ లేదంటే కనుక మనం పాలకో బిళ్ళలాగైనా కూడా వత్తేసుకోవచ్చు. ఇదే పర్ఫెక్ట్ షేప్ ఉండాలని ఏం లేదు కదా, ఇలా చేసుకున్నా పర్వాలేదు. లేదంటే ఇలా చిన్న చిన్న ముద్దల్లా చేసుకుని పాలకో బిళ్ళల్లా వత్తేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చిన షేప్లో ఈ ప్రాసెస్లో ఈ రవ్వ కోవాను చేసుకోండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా చాలా సాఫ్ట్గా ఈ స్వీట్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మా బాబు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నాడు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి. చాలా చక్కగా చేసేసుకోవచ్చు ఈ కోవా అన్నది. చూడండి, కొద్దిగా ఆరిన తర్వాత మనకు కొద్దిగా స్టిఫ్ అవుతుంది. అలాగే మనం ఒక వెల్లుల్లిపాయని ఇలా మనం తుంచి చూద్దాము ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందన్నది. చాలా సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. అలాగే మనకి ఈ స్వీట్ కొద్దిగా పంచదార ఎక్కువ వేసాం కాబట్టి తీయగానే ఉంటుంది, కానీ ఆ కొలత తప్పకుండా వెయ్యాలి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.